హాయ్ అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సెనగ పిండి వాడకుండా కేవలం బియ్యపిండితో చేసుకునే చకోడీలండి. ఇవి చాలా చాలా క్రిస్పీగా ఉంటాయండి. మనం బియ్యపిండితో చేసినా కూడా ఇవి చాలా టేస్టీగా చాలా క్రంచీగా ఉంటాయి. మీరు వీటిని 15 నుంచి 20 రోజుల వరకు స్టోర్ కూడా చేసి పెట్టుకోవచ్చండి. పదండి ఇప్పుడు ఈ బియ్యపిండి చకోడీలని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక ముప్పావు కప్పు వరకు అయితే బియ్యపిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఒక పావు కప్పు వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. మైదా పిండిని యాడ్ చేసుకోవడం వల్ల మన Chekodilu అనేటివి చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి మనం ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకోవాలి. ఒక కప్పు పిండికి ఒక కప్పు నీళ్ళు అయితే సరిపోతాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపుని వేసుకోవాలి. మీకు పసుపు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కారపొడిని, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు వాముని వేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. మీరు బటర్నైనా లేదంటే నెయ్యినైనా వేసుకోవచ్చు నూనె ప్లేస్లో. ఇప్పుడు మనం నీళ్ళని బాగా మరగనివ్వాలండి. ఈ విధంగా బాగా నీళ్ళు అనేటివి మరగాలన్నమాట. నీళ్ళు ఈ విధంగా మరుగుతున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండి బాగా కలిసేంత వరకు కలుపుకోండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పిండి అనేది బాగా కలవాలండి. చూడండి, పిండి అనేది ఈ విధంగా బాగా కలిసిపోయాక ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక ఈ విధంగా పైనుంచి మూత పెట్టేసుకొని దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. పిండి అనేది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలండి. కనీసం ఒక 4-5 నిమిషాల పాటైనా ఈ విధంగా మనం బాగా ప్రెస్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అప్పుడే మన Chekodilu అనేటివి బాగా క్రిస్పీగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి పిండిని అయితే. ఈ విధంగా పిండిని కలిపేసుకున్నాక ఇప్పుడు మనకు జంతికల గొట్టం ఉంటుంది కదండి, దానికి సరిపడా పిండిని అయితే తీసేసుకోండి. మిగతా పిండి అనేది ఆరిపోకుండా ఉండడం కోసం ఏదైనా ఈ విధంగా ప్లేట్తోనైనా గిన్నెతోనైనా కవర్ చేసుకోండి. ఈ విధంగా 3 హోల్స్ ఉండే జంతికల ప్లేట్ని తీసుకొని దీన్ని జంతికల గొట్టంలోకి సెట్ చేసేసుకోండి. ఇప్పుడు దీని లోపల పిండిని అయితే పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకుని ఈ విధంగా పొడవుగా ప్రెస్ చేసుకోండి. ఈ విధంగా పొడవుగా ప్రెస్ చేసుకున్నాక వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా చకోడీలాగా చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, మీకు వీడియోలోనే కనిపిస్తుంది కదండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో చూడండి. ఈ విధంగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు వీటిని చేత్తోనైనా కూడా చేసుకోవచ్చండి, కానీ చేత్తో చేసుకోవడం కన్నా ఈ విధంగా చేసుకుంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే అయిపోతాయండి Chekodilu అనేటివి. ఓన్లీ ఈ విధంగా రౌండ్గా చేసుకొని ఈ విధంగా అడ్జస్ట్ని ప్రెస్ చేసేసుకుంటే సరిపోతాయి. చూడండి, అన్నిటినీ ఈ విధంగా చేసి పెట్టుకోవాలండి. ఒకదాని మీద ఒకటి వేసిన ఇవి అసలు అంటుకోవు. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఇందుకోసం ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది బాగా వేడయ్యాక ఇప్పుడు ఆయిల్కి సరిపడా చెకోడీలను అయితే వేసుకోవాలండి. వేసుకున్న వెంటనే మనం వీటిని కదపకూడదండి. ఆ విధంగా కలిపితే ఏమవుతుందంటే చెకోడీలు అనేటివి విరిగిపోతాయి. కాబట్టి వీటిని 1 లేదా 2 నిమిషాల పాటు ఇలానే వదిలేయండి. ఇవి లైట్గా పైకి లేస్తాయండి. ఈ విధంగా లేసినప్పుడు ఇప్పుడు వీటిని మనం ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే ఒకదానికొకటి అనేటివి విడిపోతాయండి, అంటుకోవు. టెన్షన్ పడాల్సిన పని లేదండి అతుక్కుంటాయి అని. ఫ్రై చేసే కొద్దీ ఇవి ఈ విధంగా సపరేట్ అయిపోతాయి. ఆయిల్లో వస్తున్న నురగ అనేది తగ్గేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. నురగ అనేది తగ్గితే మనకు పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టండి Chekodilu అనేటివి. చూడండి, ఆయిల్లో వస్తున్న నురగ అనేది తగ్గిపోయింది. మన Chekodilu కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు మనం ఇదే ప్రాసెస్లో మిగిలిన చకోడీల్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్కి సరిపడా మాత్రమే వేసుకోండి, మరీ ఎక్కువగా వేసేయకండి. ఈ విధంగా వేసుకున్నాక 1 నిమిషం లేదా 2 నిమిషాల పాటు వదిలేశాక ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ Chekodilu కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. మిగిలిన చెకోడీల్ని కూడా సేమ్ ప్రాసెస్లో మనం ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా కరకరలాడుతూ ఉండే మన బియ్యపిండి Chekodilu అనేటివి రెడీ అయిపోయాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో మీకు వీడియోలో చూస్తుంటేనే అర్థమవుతుంది కదండి. అలాగే చూడండి ఎంత క్రిస్పీగా కూడా వచ్చాయో. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత క్రంచీగా ఉన్నాయో. అన్నీ కూడా ఇదే విధంగా ఇదే క్రిస్పీగా తినడానికి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు వీటిని 20 రోజుల వరకు కూడా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ఈ బియ్య పిండితో చేసుకునే చకోడీలని ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.